జిమ్కి వెళ్తా అని చెప్పేసి ఫీజు కట్టడం కాదు, కంటిన్యూగా వెళ్తేనే న్యాయం చేసినట్టు అనమాట.
ఎంత
వర్కౌట్ చేసిన రాని ఫీలింగ్ స్వెట్టింగ్ వస్తే ఫుల్ హ్యాపీ. ఇంకా ఇంటికి వచ్చాక మా అమ్మ ఇంకా రాలేదు, ఫుల్ వర్షం పడుతుందని నేను చాలా టెన్షన్ పడుతున్నా.
ఉంటా. వీళ్ళేమో
ఏమో వర్షంలో అటు ఇటు రౌండ్స్ వేస్తున్నారు అనమాట. నేనేమో ఇక్కడ నుంచి పిలుస్తున్నా ఎటు వెళ్తున్నారని చెప్పి.
వైపు
నేను టెన్షన్ పడుతుంటే ఆమె వర్షంలో సైకిల్ పైన అటు ఇటు తిరుగుతుంది, ఆమె వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు. ఇంకా చూసి చూసి మా చింటూని వెళ్ళిరా, వెళ్ళి గొడుగు తీసుకొని వెళ్ళు అంటే గొడుగు తీసుకొని ఇంకా వాళ్ళ అక్కకి ఎదురుగా వెళ్తున్నాడు అనమాట, వెళ్ళి తీసుకొస్తా అని చెప్పేసి.
వాడు వాడు
అక్క మీద ప్రేమతో గొడుగు పట్టుకుంటే వద్దు తీసేయి అంటుంది. పాపం చాలా ఫీల్ అయిపోయిండు.
ఇక్కడ నేను
నేనేమో కసిరిస్తున్నా అనమాట, ఎందుకు వాడు అంత ప్రేమగా గొడుగు తీసుకొస్తే వద్దు అంటున్నావు, నీకోసమే కదా అని.
ఇంకా తను డాన్స్
క్లాస్ నుంచి ఇంటికి వచ్చినాక madam hundred rupees note lamination చేసి పంపించింది. ఈ నోట్ విశేషం ఏంటంటే కొండపైన హతిరాం బాబా వెంకటేశ్వర స్వామితో పాచికలు ఆడతాడు కదా, వంశస్థులు అనమాట.
తిరుపతి అయితే వాళ్ళ
వాళ్ళ ముని మనుమలు ముని మనుమలు ఉంటారు కదా, వాళ్ళ వంశస్థులు వీళ్ళ చేసిన పర్ఫార్మెన్స్ నచ్చి పిల్లలకి తలా ఒక హండ్రెడ్ రూపీస్ నోట్స్ అయితే ఇచ్చిండనమాట.
అందరు పిచ్చి అయితే
వీళ్ళ డాన్స్ టీచర్ పోగొట్టుకోవద్దు, ఖర్చు పెట్టొద్దని ఇట్లా లామినేషన్ చేసి పంపించింది.
చాలా
బ్లెస్డ్ ఫీల్ ఉంది, జాగ్రత్తగా పెట్టేస్తా.